ఈ స్వామి ఏం మాయి తాగుదామని నువ్వు? అమ్మా నేనేమన్నా ఇచ్చాడేమో నేను అనుకుంటా.
<laughs> చాలా హుషారుగా
నేనేమన్నా బాటలు ఇచ్చాను ఏ స్వామి ఎంత అంటే
లేవు అంట. ఎవరికైనా విత్తనాలు అడగాల
ఉగాని తెప్పిమంటావా? ఉగాని
కానీ వద్దులేదు.
నువ్వు ఇది లేకుండా ఉందా?
శ్రీ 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 దిగంబర అవధూత కొండయ్య స్వామి 44వ పుట్టినరోజు వేడుకల శుభ సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా నవంబర్ 5వ తారీఖు వస్తుంది అంటే భక్తాదులందరికీ కూడా ఒక పండుగ వాతావరణం నెలకొల్పుతుంది.
10 రూపాయలు లెక్కలు సంపాదించుకోదు.
ఈ యొక్క ప్రాంగణంలో ఎక్కడ ఉన్నా బయట రాష్ట్రంలో ఉద్యోగాలు చేసే వాళ్ళు కూడా స్వామివారి శిష్యులు స్వామి చెప్పి ఆజ్ఞ ఇచ్చి నీకు జరుగుతుంది పో అంటే జరుగుతుంది ఆ పని, ఎంతటి పనైనా కానీ. అటువంటి పనులు జరిగినటువంటి ప్రతి ఒక్కరు బయట ఎక్కడ ఉన్నా కానీ నవంబర్ 5వ తారీఖు వచ్చింది అంటే ఈ యొక్క ప్రాంగణానికి వచ్చేస్తారు. అటువంటి గొప్ప ప్రాంగణం అనేటువంటి గొప్ప ప్రాంగణం ఎక్కడా చూడలేదు. పవిత్రమైనటువంటి ప్రాంగణము. ఎక్కడా కూడా ఎప్పుడు ఎవరు కూడా చెప్పులు వేసుకొని రాకుండా ఎటువంటి తప్పు చేయకుండా ఉన్నటువంటి ప్రాంగణం గొప్ప ప్రాంగణము. అటువంటి ప్రాంగణం యందు అన్ని కార్యక్రమాలకు సహకరించినటువంటి బనగానిపల్లి నియోజకవర్గ నాయకులైనటువంటి బనగానిపల్లి నియోజకవర్గమైనటువంటి కాటసాని ప్రసాద్ రెడ్డి స్వామి వారికి ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నామండి. చాలా మంది జరుగుతుందో లేదో జరుగుతుందో లేదో తిరునాళ్ళు అనుకున్నటువంటి అనుమానాలు తొలగిపోయి ఎక్కడి నుంచి తెచ్చి తిరునాళ్ళు జరుపుతున్నారని స్వామివారి మీదనే ఆలోచన పడే విధంగా చేసినటువంటి కాటసాని ప్రసాద్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదములండి.
ఫస్ట్ ప్రైజ్ లచ్చ లచ్చనే కదన్నా?
1,50,000 సార్. 1.50.
1.50 అంట.
డ్రాలు నాలుగవ జతగా శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం కేదర్ శర్వనారెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా అండి. రామన్ సంభా జత. తదుపరి జత వారు సిద్ధంగా రావాలి. పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ జిల్లా సిద్ధంగా రావాలి. అంజన్న స్వామి ఎక్కడ బ్యాటరీ మార్పు త్వరగా రావాలా? బ్యాటరీలు మార్చాలా, త్వరగా రావాలా? మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 43 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా 1 సెకండ్ వెనుకబడి ఉన్నాయి.
ఏం కా?
ఈ యొక్క కార్యక్రమానికి తన విలువైన సమయాన్ని కూడా కేటాయించి ఈ యొక్క తిరునాళ చూడాలి, స్వామివారిని దర్శనం చేసుకోవాలి, ఎటువంటి పరిస్థితులు నేను ఈ ప్రాంగణానికి విచ్చేయాలి అని విచ్చేసి ఇంతటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి జయప్రదం చేయడానికి సహకరించినటువంటి కాటసాని ప్రసాద్ రెడ్డి స్వామి గారికి ప్రత్యేకంగా మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. స్వామి శరణమయ్యప్ప, ఓం నమః శివాయ.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 27 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా 17 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం కేదార్ శర్వనారెడ్డి గారు, ఎస్కోట్ గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా రామన్ సాంబా జత పోటీలో ఉన్నాయి. తదుపరి జత బయలుదేరి రావాలండి. పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత. Hello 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 hello. Srivalli Devasena Subrahmanyeswara Swamy ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం కేదార్ శర్మనారెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామ, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత రామన్ సాంబా జత నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి 800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
డ్రాలో 5వ నెంబర్ అయినటువంటి పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
చెప్పులు దూరంగా వదిలిపెట్టాలమ్మా.
5వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 17 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 13 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ప్రభాకర్ రెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
उसका पैसे के पास लो ना। నేను भी है नहीं।
బాలాపల్లె గణపయ్య స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి
6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 51 సెకండ్లు పూర్తి చేసుకున్న స్థానంలో కొనసాగుతున్నటువంటి కేవీఎస్ బుల్స్ వారి జత కన్నా 13 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బోస్ బీరం కేదర్ శర్మనారెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్య మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
చంద్రబాబు 14 కథ వేసింది.
14
తిరుమల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
15 తిప్పాను,
ఆ తదుపరి జతైనటువంటి శ్రీ కాసిరెడ్డి నాయన స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ధర్మ దక్ష జత సిద్ధంగా ఉండాలా.
15 కదా ఐదో
రామన్ సాంబా జత పోటీలో ఉన్నాయి.
కొండయ్య గారు
తదుపరి జత తిరుమల శివకృష్ణ యాదవ్ గారి జత బయలుదేరి రావాలి.
వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. ఒక భక్తుడు 50 రూపాయలు కొండయ్య వారి అన్నదాన కార్యక్రమానికి విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 17 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు టౌన్ వారి జత కన్నా 8 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా!
ఆశీస్సులు.
లైక్ చేయండి అన్న, లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చూస్తున్నారు యూట్యూబ్ ఛానల్. అయితే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని
అన్యారెడ్డి గోవిందరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం కుటుంబ సభ్యులకు కొండయ్య వారి
ఆహా! కేకా కేకా! ఆహా! 1,58,118 రూపాయల కట్ట కట్ట. ఆషామాష కాదు మరి. కొండయ్య స్వామి ప్రాంగణంలో మొట్టమొదటి బహుమతి సాధించాలంటే ఆశ మరి. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 37 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కుర్రా వెంకటేశ్వరరావు గారి జత కన్నా ఈ జత 8వ రౌండ్ లో 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఫస్ట్ హాఫ్ హిట్ అయింది, సెకండ్ హాఫ్ హిట్ అయితేనే సినిమా హిట్. మరి సెకండ్ హాఫ్ స్టార్ట్ అయింది ఇప్పుడే. ఆహా!
తిరుమల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆలస్యం చేయకూడదని బయలుదేరి రావాలా?
సబ్స్క్రైబ్ చేసుకున్నాను, 50 రూపాయలకి
ఏంటి అందరూ అటు
బాగుంది లేపినాడు ఈసారి.
ఈసారి విరిగిందే.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి కుర్రా వెంకటేశ్వర గారి జత కన్నా 21 సెకండ్ ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా, కేకలు రావాలా మరి? జనాల్లో స్పందన, విజిల్స్ కేరింతలు కొట్టాలా మరి? ఆహా, అబ్బో, ఆహా, సెంటర్
అలీ గారు హాయ్ అండి.
తిరుమల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయకూడదు, బయలుదేరి రావాలి.
వీడు సత్యనా నా కొడుకు.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకున్నాను.
बिंजा नी
మీరు చూస్తున్నారు విజయ్ ఒంగోలు బుల్స్ యూట్యూబ్ ఛానల్ అన్న.
बिंजा बेचने वाला नहीं तो हाँ हाँ बैठ फाइट देख बुड्ढा उसके नहीं होता।
అడుగుల దూరాన్ని 13 నిమిషాల కేకలు రావాలన్నా సమయం లేదు మిత్రమా. శరణమా రణమంటే అంతే పోరాటం చేయాలన్న సమయం 5 నిమిషాలు మాత్రమే ఉన్నది.
షేర్.
శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం కేదర్ శరవణారెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత రామన్ సంబంధిత 11వ రౌండ్ పూర్తయ్యేసరికి 2200 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 14 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 33 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి 33 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరకు వెళ్ళాలా, తిరగాల, మరలా ఇటు చివరకు రావాలా, తిరిగి 104 అడుగుల ఒక అంగుళ దూరాన్ని లాగాలా.
దివ్య ఆశీస్సులు
సమయం 4 నిమిషాలు రాదనా మిరపకాయలు రాదు రాదు.
గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు.
కేకలేయాల జనాలు మరి చివరికి వెళ్ళిపోదా.
భాస్కర్ రెడ్డి గారు మీరు
రావాలా, తిరిగి 104 అడుగుల 1 అంగుళ దూరాన్ని లాగాలా.
అడగలేదన్నమాట.
వారికి వారి కుటుంబ సభ్యులకు దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ
రెండవ స్థానంలో కొనసాగుతున్నా.
లైక్ చేయండి, షేర్ చేయండి.
ఉండాలని కోరుతున్నాము.
మీరు చూస్తున్నారు యూట్యూబ్ ఛానల్.
చిన్నయ్య తాతారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 50 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
మీ ముందు బాగా చూస్తున్నారు లైక్ చేయండి.
సమయం ఆఖరి 3 నిమిషాలు ఉన్నది.
చిన్నయ్య గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఉండాలని కోరుతున్నాము.
మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 22 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఇటు చివరకు వచ్చి తిరిగి 104 అడుగుల క్రమంలో లాగాలి. మరి ఆహా కేకలు రావాలి జనాల స్పందన విజయం గట్టిగా. అటు చివరకు వెళ్ళాలా, తిరిగి 104 అడుగుల కుమ్మరం ఇటు దగ్గరికి రావాలా మళ్ళీ. మీకు సమయం 2 నిమిషాలు ఉన్నది. సమయం 2 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి 104 అడుగుల ఒక అంగుళం లాగాల. మరి
అల్లం కొడితే బ్రహ్మాండంగా ఉంటుంది.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 104 అడుగుల 1 అంగుళం దూరాన్ని.
రావాలంటే దాదాపు ఇక్కడికి రావాలా మరి. రెండవ స్థానంలో కొనసాగాలన్నా దాదాపు ఇక్కడికి రావాలి మరి.
అన్న చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, మీరు లైక్ చేయడం లేదు.
వెనక ఇంకా మంచి కాంపిటీషన్ జతలున్నాయి.
1200 మంది చూస్తున్నారు, లైక్లు అయితే తక్కువ ఉన్నాయి. దాదాపు 1200 మంది ఉన్నారు, 500 లైకులు.
ఆహా! సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. కేకలయ్యారా మరి ఇంకా చివరికి వెళ్ళిపోతాయి. 40 సెకండ్లు ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. అన్న రావదన్నా నిలవరు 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 నిలవరు. 30 సెకండ్లు రెండవ స్థానంలో కొనసాగుతున్న ప్రస్తుతానికి. కేకలయ్యారా? 20 సెకండ్లు. 15,
మనీ భక్తులు
10, 10 చిన్న సమయానికి 5. సమయం పూర్తయినది.
భక్తులు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబీకులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
ఎవరు చెప్పకుండా కటింగ్.
శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం కేదర్ శర్వనారెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత రామన్ సాంబ జత వారి కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి 2800 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయండి. తిరుమల శివకృష్ణ యాదవ్ గారి జత రెడీగా రావడం జరిగింది. ఆ తదుపరి జత సిద్ధంగా ఉండాలా.
12 రూపాయలు విరాళం అందించారు.